దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యానికి వెళదాం. పరిశుద్ధ లేఖనముల నుండి క్రొత్త నిబంధన కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వాక్యాన్ని చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగములో అపోస్తులైన పౌలు గారు కొరింథీలో ఉన్న సంఘానికి ఈ విధంగా లేఖ రాస్తున్నాడు. ఏమనంటే, కాగా ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, నూతనమైన సృష్టి. పాతవన్నీ గతించుకుపోతాయట, సమస్తమును క్రొత్తవి అయిపోతాయి. లేఖనములున్న విషయాలు చాలా లోతైనవిగా కనిపిస్తూ ఉన్నాయి. ఏమిటి అంటే, క్రీస్తు నందు ఉంటే వాడు నూతన సృష్టి, అంటే నూతనమైన జీవితం అని, నూతనమైన బ్రతుకు, నూతనమైన మనస్సు ఉంటది అని వచ్చిందని. వారి జీవితంలో ప్రతిదీ కూడా నూతనముగా ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉంటాడు. నూతనమైన క్రియ కొరకు ఎదురు చూస్తాం మనం. ప్రభువు కూడా నూతనమైన ఆలోచన కలిగి మన పట్ల ఉన్నాడు. ఆయన నూతనమైన కార్యము చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
నూతనమైన కార్యాన్ని పొందుకోవడానికి మనం నూతన పరచబడుతూ ఉండాలి. ఎప్పుడు లాగానే మనం జీవిస్తూ ఉంటే నూతనమైన కార్యాన్ని ప్రభు మన పట్ల చేయలేడు. కాబట్టి పరిశుద్ధమైన ఆరాధనలో మొదటి ఈ దినమున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నూతనమైన సృష్టి నీవు నా దగ్గర నా యందు ఉంటే పాతవన్నీ కూడా గతించుకుపోతాయి, క్రొత్తవుగా ఉంటాయి నీకన్నీ కూడా. ఏమిటి నూతనమైన సృష్టి? క్రీస్తునందు ఉండటం ఏంటి అని అంటే ఈ విధంగా రాస్తూ ఉన్నది 19వ వచనములో, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. ఏమిటి క్రీస్తునందు ఉండటం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, మన మీద మన అపరాధములను దేవుడు మోపడట, అదే నూతనమైన సృష్టి. కారణం ఏమిటంటే మన అపరాధములు మన మీద బరువుగా ఉంటాయి, భారముగా ఉంటాయి. ఆ భారాన్ని బట్టి, బరువును బట్టి మనం మోయలేకపోతాం. కాబట్టి మోసేవాడు అనుకుంటూ ఉంటాడు, ఎప్పుడు ఈ మూటను నేను దించుతానా, ఎప్పుడు నేను విడుదల పొందుతానా అని అనుకుంటాడు. మనం కూడా పాపపు జీవితం బ్రతుకులు బ్రతుకుతున్న మనలను క్రీస్తు తన ప్రేమలో మనల్ని నిలబెట్టి నూతనమైన వారిగా మలిచాడు. ఇక మీదట మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, పాపం అనే జోలికి మనం పోకూడదు. ఒకవేళ మనం చేసిన పాపాన్ని మన దేవుడు మన మీద మోస్తే మోయలేము. దేవుడు ఒక ఆయనకి అతను చేసిన పాపాన్ని అతని మీదకి మోపాడు. మోసిన తర్వాత ఆయన అంటున్న మాట ఏమిటంటే, నా దోష శిక్షను నేను భరించలేకపోతున్నాను అని చెప్పాడు. ఒకవేళ కనుక దేవుడే మన పాపములను, మన అపరాధములను మన మీద మోపితే కనుక మనం మోయలేం. మనం మోయలేనిది కష్టతరంగా ఉంటుంది, భారభరితముగా ఉంటుంది. అలాంటి భారభరితమైన జీవితానికి దేవుడే ఈ లోకానికి దిగివచ్చి మన పాపాలను, మన అపరాధములను తన మీద మోపుకొని మనలను విడిపించాడు. హల్లెలూయా. ఇది నూతనమైన సృష్టి. పాపము నుండి విడుదల పొందుట నూతనమైన సృష్టి. కాబట్టి ఇక మీదట మనం పాపం అనే జోలికి పోకూడదు. ఇది సంవత్సరం మొదలుకొని సంవత్సరం ఆఖరి వరకు కూడా మనం చేయవలసిన పని. అందుకు ద్వితీయోపదేశ కాండములో ఈ విధంగా రాస్తున్నాడు. 11వ అధ్యాయము 12వ వచనం చదువుకుంటే ఈ విధంగా కనిపిస్తుంది మనకి. అది ఆకాశ వర్ష జలము త్రాగును, నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము, నీ దేవుడైన యెహోవా కనులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకును ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ఏమిటి? సంవత్సరం మొదలుకొని సంవత్సరం ఆఖరి వరకు కూడా ప్రభు యొక్క కనులు ఆ దేశం మీద ఉంటుందట, ఆ ప్రజల మీద ఉంటుంది, ఆ కుటుంబం మీద ఉంటుంది, ఆ బిడ్డల మీద ఉంటుంది. సంవత్సరం మొదలుకొని ఆఖరి వరకు కూడా నూతనమైన సృష్టిగా నువ్వు మారావు, క్రీస్తులోనికి వచ్చావు, క్రీస్తులో జీవిస్తున్నావు కాబట్టి నీవు నూతనంగా మార్చబడ్డావు. నూతనంగా మార్చబడిన మనము పాపం అనే జోలికి పోకూడదు. ఎందుకంటే ఆ దేశం మీదకి, ఆ కుటుంబం మీదకి, ఆ వ్యక్తి మీదకి దేవుని కన్నులు సంవత్సరం మొత్తం మొదలుకొని సంవత్సరం ఆఖరి వరకు కూడా దేవుని కనుదృష్టి మన మీద ఉంటుంది. అది మంచివారిని చెడ్డవారిని కూడా చూస్తుందని బైబిల్ చెబుతుంది. కనుకనే దేవుని యొక్క కన్నులు మన మీద ఉంటున్నాయి కాబట్టి మనం నూతనంగా మార్చబడ్డాం. ఇక పాత జీవితానికి మనం పోకూడదు.
ఈ నూతనముగా మనం దేవుడు మనలను తయారు చేసిన, సృష్టించిన తర్వాత ప్రభు చెబుతున్న మొట్టమొదటి విషయం ఏమిటంటే 11వ అధ్యాయం మొదటి వచనం దగ్గరికి వెళ్తే అక్కడ ఈ మాట రాస్తాడు ఆయన. కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను. హల్లెలూయా. దేవుడైన యెహోవాను ప్రేమించాలి. ఆ తర్వాత ఆయన విధించిన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ కూడా గైకొనాలి. ఎల్లప్పుడూ అంటే 365 రోజులు, సంవత్సరం మొదలుకొని సంవత్సరం ఆఖరి వరకు కూడా మనం దాన్ని గైకొనాలి, నడుస్తూ ఉండాలి, అనుభవిస్తూ ఉండాలి. కాబట్టి నువ్వు నూతనమైన సృష్టి అనే భావం నీ దగ్గరికి వచ్చిందంటే నీవు నీ పాపము నుండి విడుదల పొందుతున్నావని ఒకటి. రెండవది, ఇతరులకి మనకిని, దేవుని ఎరిగిన మనకును దేవుని బిడ్డలు ఎరగలేని వారికి వ్యత్యాసం ఏమిటంటే, నీలో నూతనమైన కార్యాలు చేస్తాడు. నీవు గ్రహించలేని గొప్ప కార్యాలు నీ పట్ల చేస్తాడు. నువ్వు అడిగి వాటికంటే, ఊహించే వాటికంటే అధికంగా దేవుడు నీ పట్ల కార్యము చేస్తాడు. కారణం ఏమిటంటే నీవు పాపం అనే జోలికి పోవట్లేదు. నీవు క్రీస్తులో ఉన్నావు కాబట్టి, నువ్వు క్రీస్తులో జన్మించావు. క్రీస్తు నీ పట్ల పాప భారాన్ని ఆయన మీద వేసుకున్నాడు. ఆయన నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. అందుకని అంటాడు, ఇదిగో యెహోవా మీ మధ్యన గొప్ప కార్యము చేయబోతున్నాడు అని అంటాడు. హబక్కూకులో మనం చూస్తే 3వ అధ్యాయము, హబక్కూకు రాసిన పుస్తకం 3వ అధ్యాయములో ఈ మాట రాస్తూ ఉంటాడు. 2వ వచనం అనుకుంటా.
యెహోవా సంవత్సరాలు జరుగుచుండగా
యెహోవా సంవత్సరములు జరుగుతూ ఉన్నప్పుడు కార్యాన్ని నూతనం చేస్తాడట.
కార్యము నూతన పరచు. సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియజేయుము.
సంవత్సరాలు జరుగుతూ ఉండగా దానిని తెలియజేయము.
కోపించుచునే
కోపించుచునే వాత్సల్యమును
వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకును.
జ్ఞాపకముకు తెచ్చుకొనుము. దేవునికి స్తోత్రం కలుగును కాక. హబక్కూకుతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, సంవత్సరాలు జరుగుతూ ఉండగా నూతనమైన కార్యాలు జరిగించు అని. నిజమే, ప్రభు మన పట్ల నూతనమైన కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఒకవేళ నూతనమైన కార్యాలు చేయకపోతే మనము ఈ రోజున ఈ విధంగా సజీవులుగా ఉండలేము. ఈ పరిశుద్ధమైన ఆరాధనలో మనం పాలు పంపులు పొందలేము. కాబట్టి నీవు నూతనమైన సృష్టిగా దేవుడు నిన్ను మార్చాడంటే పాపం అనే భారాన్ని నుండి విడుదల చేశాడు నీకు. ఇక మీద నీవు పాపం అనే దానికి పోకూడదు, పాత జీవితానికి పోకూడదు. దేవుడిచ్చిన ఆజ్ఞలను, ఆయన కట్టడాలను, విధులను ఎల్లప్పుడూ కూడా మనం గైకొనాలి. ఇలా గైకొంటేనట దేవుని కన్నులు సంవత్సరాలు మొదలుకునే సంవత్సరం అంతవరకు కూడా మన మీద ఉంటుంది, మన దేశం మీద ఉంటుంది, మన బిడ్డల మీద ఉంటుంది, మన కుటుంబం మీద ఉంటుంది, మనం చేస్తున్న వ్యాపారాల మీద ఉంటుంది, మనం చేస్తున్న పనుల మీద ఉంటుంది, మన భూముల మీద ఉంటుంది, మన గృహాల మీద ఉంటుంది. ఎల్లవేళలా ప్రభు యొక్క కనుదృష్టి మన మీద ఉంటుంది. దేవుని కనుదృష్టి మన మీద ఉన్నప్పుడు దినవృత్తాంతాలు రాసిన 2వ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనములో ఈ విధంగా రాస్తూ ఉంటాడు దైవజనుడైన మోషే. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది. హల్లెలూయా. దేవుని యొక్క కనుదృష్టి సంవత్సరం మొదలుకొని సంవత్సరం ఆఖరు వరకు కూడా లోకమందంతటా సంచారము చేస్తూ ఉందంటే అది మనం బలపరచడానికి, నూతనమైన కార్యము చేయటానికి. హల్లెలూయా. కాబట్టి నీవు తన ఎడల యథార్థమైన హృదయం కలిగి జీవించాలి. ఇది ఈ నూతనమైన సంవత్సరములో దేవుడు నీ నుండి నూతనమైన జీవితాన్ని కోరుకుంటున్నాడు, నూతనమైన ప్రవర్తన కోరుకుంటున్నాడు, నూతనమైన మనసును కోరుకుంటున్నాడు, నూతనమైన హృదయాన్ని కోరుకుంటున్నాడు. ఆ నూతనమైన హృదయము, ఆ నూతనమైన మనస్సు, నూతనమైన భక్తి యథార్థమైనదిగా ఉండాలి. ప్రభు పట్ల నువ్వు యథార్థవంతుడిగా ఉండాలి. ప్రభు విషయంలో నువ్వు యథార్థమైన వ్యక్తిగా జీవిస్తే నూతనమైన కార్యాలు నీ పట్ల జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నీవు క్రీస్తునందు బ్రతుకుతున్నావు, క్రీస్తునందు నీవు జీవిస్తున్నావు. ఎన్నో సమస్యలు మనకు రావచ్చు, కానీ ప్రభు ఎరిగినావు కాబట్టి ప్రభు ఖచ్చితంగా మనకు గొప్ప కార్యాన్ని చేస్తాడు. మనం ప్రభులో జీవిస్తున్నాం కాబట్టి దేవుని యొక్క కనుదృష్టి మన మీద ఉంటుంది. అది నిన్ను బలపరచడానికి, హల్లెలూయా, నిన్ను నిలబెట్టడానికి. కానీ నేను ఉండి ప్రభు కోరుకుంటున్నది ఏమిటంటే యథార్థమైన హృదయము కోరుకుంటున్నాడు. యథార్థమైన హృదయము.
యథార్థమైన ప్రవర్తన, యథార్థమైన భక్తి జీవితము, యథార్థమైన ఆ స్థితి నీ నుండి ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ నూతనమైన సంవత్సరములో ఈ మొదటి పరిశుద్ధమైన ఆరాధనలో దేవుడికి ఇవ్వాల్సిన మాట ఏమిటంటే, నూతనమైన యథార్థతతో జీవిస్తాను ప్రభు అని నువ్వు ప్రభువుకి మాట ఇవ్వాలి. అప్పుడే దేవుడు నిన్ను అంచెలంచెలుగా అభివృద్ధి పొందిస్తాడు. ఈ విషయానికి వస్తే ఒక భక్తుని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన పేరే యోబు. యోబు రాసిన పుస్తకం మొదటి అధ్యాయము మొదటి వచనములో ఈ విధంగా రాయబడి ఉంది. ఊజు దేశమందు ఒక మనుషుడు ఉండెను, అతని పేరు యోబు. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడై ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు చెబుతున్న సాక్ష్యం యోబు పట్ల మనకు చెబుతున్న విషయం ఏమిటంటే, ఇదిగో ఆ దేశం మీద నా కనుదృష్టి ఉంది, నేను చూస్తున్నవి ఎవరిని చూస్తున్నానంటే యోబును చూస్తున్నాను. అతడు న్యాయవంతుడు, యథార్థవంతుడిగా జీవిస్తున్నాడు. అతను ఒకసారి మనం ఆలోచన చేయాలి. యోబు గారు యథార్థంగా జీవించడానికి కారణం ఏమిటి? అతను గొప్పవాడిగా ఉన్నాడట, ఆస్తి సంపాదించాడు, పనివారు ఉన్నారు, పశువులు ఉన్నాయి, బిడ్డలు ఉన్నారు, చాలా సంపద ఉంది. అయినా యథార్థమైన ప్రవర్తన విడిచిపెట్టలేదు, యథార్థంగా నడిచాడు. అలా యథార్థంగా నడిచినప్పుడే దేవుడు తన చుట్టూ కంచి వేశాడు, తన కుటుంబం చుట్టూ కంచి వేశాడు, తనకున్న కలిమి కొలది చుట్టూ కంచి వేశాడు. అతడు ఏది చేస్తే అది సఫలంగా మారిపోతుంది. ఇలా యథార్థంగా నడుస్తున్న యోబు పట్ల దేవుడు మరొక మలుపును తిప్పాడు. ఏమిటంటే యోబు కలిగిన ప్రతీది కూడా దూరం చేసేసాడు. ధనాన్ని దూరం చేస్తాడు, ఆరోగ్యాన్ని దూరం చేస్తాడు, స్థితిని దూరం చేస్తాడు, సంపదను దూరం చేస్తాడు. ఆఖరికి బిడ్డలు కూడా చనిపోయారు. ఏమీ లేకుండా ఆరోగ్యం క్షీణించి ఒలి నిండా కురుపులతో బూడిద పోసుకొని నేల మీద పొర్లి ఏడుస్తూ రూపురేఖలు లేని పట్లుగా అయిపోయాడు.
అలాంటి పరిస్థితుల్లో దేవుడు నేల కలిపేశాడు యోబుని. నేల మట్ట మీద కూర్చుని ఏడుస్తున్నాడు. ఇదిగో ఏమిటి ఇంకను నీవు యథార్థత విడిచిపెట్టవా అని అడుగుతుంది తన భార్య వచ్చి. కాబట్టి నా ప్రియ సహోదరుడా సహోదరి, మనము నూతనమైన 25వ సంవత్సరంలో దేవునికి నువ్వు మాట ఇవ్వాల్సింది, దేవుని పట్ల నేను యథార్థమైన ప్రవర్తనతో జీవిస్తాను, యథార్థమైన హృదయంతో జీవిస్తాను, యథార్థమైన మనస్సుతో నేను ఉంటాను అని ప్రభుకి మాటిస్తే ప్రభు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. యోబు పట్ల గొప్ప కార్యం చేస్తాడు. స్నేహితులు విడిచిపెట్టేశారు, భార్య దూరం అయిపోయింది, బిడ్డలు చనిపోయారు, పనివారు చనిపోలేరు, అలాగే ఆస్తి కోల్పోయాడు, ఆఖరికి ఆరోగ్యంగా కోల్పోయాడు. అయినప్పుడు కూడా దేవుని పట్ల యథార్థత విడిచిపెట్టలేదు. ఆ యథార్థత యోబుకి మళ్ళీ మునుపటి మంచి జీవితాన్ని ఇచ్చింది. హల్లెలూయా! గొప్ప కార్యం చేసుకొచ్చింది యథార్థత. అందుకే నేను 4వ అధ్యాయము, యోబు రాసిన పుస్తకం 4వ అధ్యాయము 2వ అధ్యాయం 4వ వచనం అనుకుంటా, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా, నీ యథార్థత నీ నిరీక్షణకు ఆధారము కాదా అని అడుగుతుంది బైబిల్ చెబుతున్న మాట. ప్రశ్న వేశాడు ఏమిటంటే, యోబు గారు అన్నీ కోల్పోయినా యథార్థత మార్చి విడిచిపెట్టలేదు. ఒకరోజు ధనం ఉండి బాగున్నాడు, ధనం లేనప్పుడు కూడా యథార్థత కలిగాడు. ఆరోగ్యం ఉన్నప్పుడు యథార్థత, ఆరోగ్యం లేనప్పుడు యథార్థత ఉన్నాడు. పిల్లలు ఉన్నప్పుడు యథార్థత, పిల్లలు లేనప్పుడు కూడా యథార్థత. యథార్థత అనే మాట విడిచిపెట్టలేదు. అలాంటి ఆయన రెండవ వచనంలోకి వచ్చేసరికి అంటున్నాడు, 4వ వచనంలో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా, నీ యథార్థత, నీ యథార్థమైన ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. యథార్థమైన జీవితం నూతనమైన కార్యాలకు ఆధారము లాంటిదంట. నూతనమైన కార్యాలు చేయడానికి ఒక ఆధారం యథార్థమైన ప్రవర్తన. నూతనమైన కార్యాలు చేయటానికి ఆధారం నూతన యథార్థమైన పరిశుద్ధమైన ప్రవర్తన. కాబట్టి నీవు దేవునికి మాట ఇవ్వాల్సింది ఏమిటంటే, ఈ రోజు నుండి నేను యథార్థమైన ప్రవర్తన ప్రవర్తిస్తాను ప్రభు పట్ల. ఉన్నప్పుడు ఒకలాగే ఉంటాను, లేనప్పుడు కూడా దేవుని పట్ల ఒకలాగే ఉంటాను. దేవుడు అన్నీ ఇచ్చాడు, దేవుడు అన్నీ తీసుకున్నాడు, ఆయనకే స్తోత్రం అని చెప్పి తన యొక్క యథార్థతను దేవుడి పట్ల యోబు కనుపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క కనుదృష్టి నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉంది. రెండవది నూతనమైన కార్యము చేయటానికి ఉంది. కాకపోతే దానికి ఆధారం ఏమిటంటే యథార్థమైన ప్రవర్తన ప్రభు పట్ల నీవు జీవించాలి.
ఒకవేళ ఎవరైనా అడిగారు అనుకోండి, ఏమ్మా దేవుడు ఆరోగ్యం ఇస్తాడని అక్కడికి వెళ్ళావు కదా, ప్రభువు నమ్ముకున్నావు, ఏమిటి ఆరోగ్యం రావట్లేదు అని అడిగితే నువ్వు చెప్పాల్సింది ఏమిటంటే, నా దేవుడు ఆరోగ్యం ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయనే అద్భుతాలు చేసే దేవుడు, ఆయనే సృష్టికర్త, ఆయనే నూతనమైన స్వభావం ఇచ్చేవాడు. నేను క్రీస్తులో ఉన్నాను కాబట్టి నేను ఎప్పటికైనా నూతనమైన వాడిగా, నూతనమైన దానిగా ఉంటాను అని నీవు వారికి దేవుని గురించి చెప్పాలి. అంతేగాని నీవు వారి దగ్గరికి వెళ్ళి నీవు కృంగిపోయి ఆ కృంగిన మాటలు వారికి చెప్తే వారు కూడా కృంగిపోయి దేవుని నామాన్ని వారు ఏం చేస్తారట? అవమానం చేస్తారు, దోషణ పాలు చేస్తారు. ఎందుకమ్మా మరి ప్రభువుని నమ్ముకోవటం, ఆరోగ్యం లేకపోతే అని అంటారు. అది నూతనమైన సృష్టి కాదు, అది పాతవి గతించుకుపోవాలి అలాంటివి. కాబట్టి దేవుడు నా పట్ల గొప్ప కార్యము చేస్తాడు అని నీవు యథార్థమైన ప్రవర్తనే దాని ఆధారము. కాబట్టి ఇక మీదటైనా 25వ సంవత్సరం నువ్వు అడుగు పెట్టేసావు కాబట్టి దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏమిటంటే, ఇదిగో నూతనమైన కార్యాన్ని పట్ల చేయబోతున్నాను. అయితే నీ నుండి ఒక నూతనమైన కార్యాన్ని నేను ఆశపడుతూ ఉన్నాను. ఏమిటంటే యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించమని ప్రభు నీ నుండి కోరుకుంటున్నాడు. కాబట్టి ఇక మీదటైనా యథార్థమైన ప్రవర్తన కలిగి ప్రభు దగ్గర జీవించాలని ప్రాధేయపడుతూ నా వాక్యాన్ని ముగిస్తున్నాను.